ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని మెయిన్ రోడ్డు గల షాప్స్ గురించి గౌరవ మంత్రి వారికి విన్నపం చేయండి. ఏమనగా అంటే, సరే గత ప్రభుత్వం చేసింది ఏం చేసింది అంటే ఈ రోడ్డు వెడల్పు దీంతో సరిపెడదాము, వేరే ఆలోచన ఏం లేదు, కూలగొట్టాల్సిన అవసరం లేదని అప్పుడు ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. దానికి కూడా మేము అప్పుడు సహకరించి అదేవిధంగా సర్వే చేయించినాము. ఆ సర్వే అప్పుడే ఆబ్జెక్షన్ చేస్తే ఎమ్మెల్యే గారు సర్వే చూసుకొని మీ షట్టర్లు ఏం పోనీయ, దుకాణం ఏం చేయనీయం, ఇదే రోడ్డును మనం మంచిగా చేసుకుందాం అనే కాన్ఫిడెన్స్గా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశం కొద్దే ఈరోజు మంత్రి గారు కూడా మళ్ళీ మేము విన్నపం చేసేది ఏంటంటే, అది దృష్టిలో పెట్టుకొని పెద్దగా మన హుస్నాబాద్లో ఉన్నది చిన్నది, దీన్ని మళ్ళీ అన్ ఎవరికి కూడా అన్ ఈ రోడ్ వెడల్పు అయితే నష్టం అనేది యజమానులకే అయితే తప్ప కానీ జనానికి ఏం ఉపయోగం పడేది లేదు. ఈ రోడ్ సరిపోతుంది. కాకపోతే ఇంకా డెవలప్ చేసుకోవాలి, మన హుస్నాబాద్ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవాలంటే బైపాస్ చేయండి. బైపాస్ చేస్తే ఊరు డెవలప్ అవుతుంది, సిటీ డెవలప్ అవుతుంది, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కానీ దీన్ని బై దీన్నే వెడల్పు చేస్తామంటే దీనికి మేము అందరం యజమానులు ఎవరము సహకరించేది లేదు. దయచేసి మినిస్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని బైపాస్కు వేరే ఆలోచన చేయాల్సిందిగా మా దుకాణం యజమానులందరికీ విన్నపం చేస్తున్నాం.
ఈరోజు నిన్న దినమందు మన గౌరవ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. అతని యొక్క మా విన్నపాన్ని కూడా మా విన్నపాన్ని కూడా తెలియ తెలియ తెలియజేయడం జరిగింది.
నాకు కొంచెం గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
అయితే నిన్న అతన్ని మనం మంత్రివర్యులను ఏమని కోరినామంటే, ఈ యొక్క హుస్నాబాద్ పట్టణం అనేది వల్లకాడ అవుతట్టున్నది. ఈ పరిస్థితి చూస్తే వాళ్ళు మునుపు పెట్టిన దానికి కొన్ని ఇప్పుడు పెట్టిన దానికి తేడా ఉంది. మునుపు తొంభై ఫీట్లకు ఎనభై ఫీట్లకు సెట్ చేద్దాం, మీ షాపులు పోకుండా చేద్దామన్నారు. మరి ఇప్పుడు మొత్తం కంప్లీట్గా పెడతారు. అటువంటిప్పుడు ఈ యొక్క షాపులు వేరే స్థలానికి పోవాలన్నా కూడా ఎటువంటి పరిస్థితి ఉన్నది అంటే అక్కడ అన్నీ ఖాళీ లేవు. పోయే ఇప్పుడు వ్యాపారస్తులకు ఇబ్బంది ఉన్నది, మెయిన్ రోడ్ బాధితులకు అందరికీ కూడా ఇబ్బంది ఉన్నది. అదే కాకుండా ఈ ఇంటి ఓనర్లకు కూడా ఇబ్బంది ఉన్నది. కొంతమంది ఈ యొక్క కిరాయి మీద బతికేటోళ్ళు ఉన్నారు. కొంతమంది షాపులు పెట్టుకొని కొన్ని రోజులు తంది వాళ్ళు వాళ్ళ దుకాణం డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి వ్యాపారాలు కూడా లేవు. వ్యాపారస్తులు బాగా నష్టాల్లో ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు. మరి దీన్ని ఆసరాగా తీసుకొని మనం మంత్రి వాళ్ళకు చెప్పడం జరిగింది, మా పరిస్థితి ఈ విధంగా ఉన్నది, మేము దీనస్థితిలో ఉన్నాం, మా షాపులు నడవక అంత అప్పులపాలై మేము ప కుటుంబము నడిచే పరిస్థితులు కూడా లేదు. ఒక వర్కర్ను పెట్టుకుందామంటే పదివేల రూపాయలు అయితే ఆ పదివేలు వెళ్ళక చాలామంది కూడా వర్కర్లు కూడా తీసేసి ఇంటి కిరాయిలు కట్టే పరిస్థితి లేదు. మరి వ్యాపారాలు నడస్తలేవు. అటువంటప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇబ్బంది ఉన్న వాళ్ళ మీద ఇప్పుడు తాటిపండు కింద పడ్డట్టు మూలిగ నక్క మీద పడ్డట్టు మాకు పడితే మేము బతకలేకుంటున్నాం కాబట్టి మంత్రి వాళ్ళని కోరడం జరిగింది. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు హుస్నాబాద్ పట్టణం నుంచి. మరి అది కాకుండా మొట్టమొదటిసారిగా మంత్రి హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇవరకు మంత్రి అనేటోళ్ళు లేరు, ఇదే మొదటిసారి. ఆ అదృష్టం అనేది ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన మంత్రివర్యుడు ఎవరు మాకు ఇప్పుడు హెల్ప్ చేయడానికే అని మేము అనుకుంటున్నాం, మేము భావిస్తున్నాం. మరి నిన్నటి దినమందు మంత్రివారిని కలిసినప్పుడు ఏం చెప్పిండంటే ఖచ్చితంగా మీకు బైపాస్ చేస్తా అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మీ షాపులు పోకుండా కూడా నేను సహకరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇది మేము ఒక్కడిది కాదు కదా, చాలామంది రావాలి, వాళ్ళ సంతకాల సేకరణ ఉండాలి. ఎందుకంటే పది మంది సంతకాలు పెట్టిండ్రు. మరి పది మంది సంతకాలతోనే అయ్యే బాపతి కాదు. ఇప్పుడు రోడ్డు భవనాల విషయం ఏంటంటే ఒక ఎనిమిది వందల భవనాలను రాశారు, పదిహేను వందల కుటుంబాలను రాశారు. మరి దీనిలో చూస్తే ఒకరిద్దరు వస్తే ఇది పద్ధతి కాదు కదా. మరి అందరు వచ్చి అందరి అభిప్రాయం ఏదో ఉందో వాళ్ళు చెప్తే సాధ్యమైనంత వరకు ఈ ప్రభుత్వం మేం చేసింది కాదు ఈ రోడ్ అనేది, అంతకుముందు ఉన్నది. అప్పుడే మీరు మూడు సంవత్సరాల కింద చేసుకునే బాపతి అంటే మేము అప్పటికి ఉన్న అటువంటి ప్రభుత్వాన్ని అడిగినాం, ఎమ్మెల్యేని కూడా అడిగినాం, మీ యొక్క ఇప్పుడు షాపులు పోకుండా నేను సహకారం చేస్తా అని చెప్పిండు, ఉన్నదాన్ని అడ్జస్ట్ చేస్తా ఊళ్ళో మందం పోకుండా చేస్తామని చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఆయన దిగిపోయిండు. ఇప్పుడు కొత్త మంత్రివర్యులు మనకు వచ్చిండ్రు, ఎమ్మెల్యేగా కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది. మరి ఈ ప్రభుత్వంలో మన ఇప్పుడు ప్రభాకర్ అన్న వాస్తవికంగా ఆయన మంత్రి అవుడు మా అదృష్టం అనుకోవాలి. ఖచ్చితంగా ఆయన సహకరించి బైపాస్ సక్సెస్ చేయాలి, బైపాస్ వేయాలి. మా ఇప్పుడు దుకాణాలు ఏలాంటి ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో మా యొక్క ఇంటి యజమానులకు కూడా ఎవరికి కూడా నష్టం జరగకుండా, షాపు యజమానులకు కూడా ఎవరికి నష్టం జరగకుండా ఈ హుస్నాబాద్ను కాపాడేటువంటి ఈయన చర్య ఆయన తీసుకొని మాకు సహకారం చేయాలని మేము కోరుకుంటున్నాం. దాని కొరకు ఏంటంటే సంతకాల సేకరణ ఒక ఎనిమిది వందల తొమ్మిది వందల సంతకాలు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక నాలుగైదు వ్యక్తులం పోయి అందరి దగ్గర నుంచి సంతకాల సేకరణ చేశాం. వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టారు. మరి అంతేకాకుండా వాళ్ళ పేరు రాశారు, సంతకం పెట్టారు, ఫోన్ నెంబర్ రాశారు. ఇది డూపుగా మనం ఇక్కడ కూర్చుండి రాసిన బాపతి కాదు, ప్రతి వాళ్ళు కూడా సంతకాలు పెట్టడం జరిగింది. మరి అందుకొరకు మంత్రి వారు మా మీద కనికరించి ఖచ్చితంగా రేపు ఆరు గంటలకు మాకు టైం ఇచ్చిండ్రు. ఆ టైం ప్రకారం మాకు మా విన్నపాలు ఆలకించి మాకు సాయం చేయాలని మేము మంత్రి గారిని కోరుకుంటున్నాం. మరి అంతేకాకుండా ఈ యొక్క ఎన్ఎస్ రోడ్డు ఈ ఊరు బయట ఎంత ఉందంటే డెబ్బై ఫీట్లే ఉంది. ఊళ్ళోకి వచ్చే వరకు వంద ఫీట్లు పెడతారు, ఊళ్ళోకి వచ్చే వరకు వంద ఫీట్లు. అందరూ ఏమనుకోవాలంటే సంతోషపడ్డారు, అయ్యే మన పాత ఎమ్మెల్యే చెప్పినట్టు అంతా మనకేంటంటే డెబ్బై ఫీట్లు ఉన్నాయా, మన ఏం పోవు ఏం పోవు అన్నారు. తీరా దగ్గరికి వచ్చే వరకు రెండు మూడు రోజులు చూసే వరకు మొత్తం దుకాణం షటర్ దాకా వాళ్ళు పెడతారు. ఆ నుంచి పదిహేను ఫీట్లు జరపాలి. ఈ పరిస్థితి ఉంటే రూమ్ యజమాని ఒక సంవత్సరం దాకా ఇది వల్లకాడ అయిపోయేటట్టున్నది. ఈ ఉన్న షాపులన్నీ ఎత్తేసి ఇంకో కాడికి పోవాలి, వాళ్ళందరూ రిపేర్ చేసుకోవాలి. ఇది అయ్యే వరకు ఇప్పుడు ఇంతవరకు అక్కడ చూసినాం ఏంటంటే భువనగిరిను జనగాము స్టేషన్ జనగాము ఇది చూసిన చూసిన వచ్చాము. అప్పుడు పాత ఎమ్మెల్యే ఉన్నప్పుడు అదంతా వల్లకాడ అయినట్టు అయింది. సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టింది. అటువంటి ఇబ్బంది హుస్నాబాద్కు రాకుండా, ఇది హుస్నాబాద్ అంటే చిన్న ఊరు, ఇది ఇది పట్టణం కింద లెక్కబడది. ఈ హుస్నాబాద్కు ఉన్నది ఏంటంటే ఒక్కటే వాడ, మెయిన్ రోడ్ ఇది ఒకటే, ఇది ఒకటే వల్ల కాడైతే హుస్నాబాద్ యొక్క కళ పోద్ది, ఈ నియోజకవర్గం అనే పేరు పోద్ది. అందుకొరకు ఏంటంటే ఇప్పుడు మన మంత్రికి మేము విన్నవించుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క సహకారం మాకు చేయాలి, బైపాస్ వేయాలి. ఇక్కడ ఏంటంటే ఎనభై ఫీట్లకి ఉన్నది ఉన్నట్టుగా యథావిధిగా కొనసాగించాలి. విన్నావా? ఉన్నది ఉన్నదిగా కొనసాగించి మా వ్యాపారస్తులకు కానీ ఇంటి ఓనర్లకు కానీ ఎలాంటి నష్టం లేకుండా చేయాలి. రేపు పొద్దున ఆరు గంటలకు మేమందరం ఒక నూట యాభై మందిమి విన్నావా, ఆల్రెడీ ఎనిమిది వందల మంది సంతకాలు పెట్టిండ్రు. కనీసం ఇక ఊరంతా కదలడం కష్టం కాబట్టి ఒక నూట యాభై మందో లేకపోతే రెండు వందల మందో వంద మందో రేపు మంత్రి గారిని కలవడం జరుగుతుంది. ఆరు గంటలకు మాకు టైం ఇచ్చిండు. ఏది స్తూపం దగ్గరికి రమ్మన్నాడు. అందరం కూడా స్తూపం దగ్గరికి వచ్చేదానికి మేము సన్న మేము అందరము సమావేశమే మాట్లాడుకోవడం జరిగింది. అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. అందరం కూడా రేపు పొద్దున ఆరు గంటలకు మంత్రి గారిని కలుస్తాము అనే మా మీద కనికరించి మాకు బైపాస్ వేయాలి. ఇక్కడ మా హుస్నాబాద్ పట్టణంలో ఈ మెయిన్ రోడ్లో ఎలాంటి నష్టం జరగకుండా ఆయన మాకు సహాయం చేయాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం.